Janasena పెట్టి ఇన్నేళ్ళైనా కూడా ఆ పార్టీ బలమైన పునాదులు లేకుండా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ పట్ల అభిమానం ఉన్న వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం, వైసీపీ రెండు సామాజిక వర్గాల నాయకత్వం వహిస్తుంటే మూడో సామాజిక వర్గం తమకు రాజకీయ గుర్తింపు లేదని భావించే కాపుల్లో ముఖ్యంగా యువతరం పవన్ కళ్యాణ్ వెనకాల ఉన్నమాట నిజం. కానీ అదే పవన్ కళ్యాణ్ అభిమానులు ఒక కులానికే పరిమితం కారు. కానీ పార్టీ బలంగా వేలునుకునేలా ఒక ప్రయత్నం జరగలేదు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆ స్టైల్ ఆఫ్ పాలిటిక్స్. మీకు చిరంజీవి ప్రజారాజ్యంలో కూడా మనకి ఈ ధోరణి కనబడ్డది, పవన్ కళ్యాణ్లో కూడా ఈ ధోరణి కనబడ్డది. ఏంటంటే ప్రాంతీయ పార్టీల్లో చాలా పార్టీలు మిగతా నాయకులు డమ్మీలు చేస్తారు. అంటే వాళ్ళ చుట్టూ మాత్రం అందులో సినిమా హీరోలకి లక్షణం ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల జనసేనలో లీడర్షిప్ను తయారు చేయాలి అనే ప్రయత్నం సీరియస్గా జరిగినట్లేదు. ఆ స్థానిక స్థాయిలో నాయకత్వమే తప్ప రాష్ట్ర స్థాయిలో నాయకత్వం లేదు. అందుకే ఇప్పుడు మీరు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు చూడండి, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళను టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకు టికెట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. జనసేన ఒరిజినల్గా పవన్ కళ్యాణ్ పై నమ్మకంతోనో అభిమానంతోనో పార్టీలోకి డే వన్ నుంచి వచ్చి పనిచేస్తున్న వారు ఆ స్థాయిలో నాయకులుగా ఎదగలే. ఇది నేను చెప్పేది కాదు, పవన్ కళ్యాణ్ మీటింగ్లో చెప్పాడు. మనకు ఏమైనా బూత్ కమిటీలు ఉన్నాయా, మనకు ఏమున్నాయని చెప్పి ఆయనే చెప్పాడు. మరి ఇవి లేకపోవడానికి కారణం ఎవరు? పార్టీ అధ్యక్షుడు ఆయన బాధ్యత కదా. ఇటీవల ఎన్నికల సమయంలోనే పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయి రాజకీయాల కార్యాచరణ చేస్తున్నాడు. అంతకుముందు ఆయన ఒకవైపు రాజకీయాలు, మరోవైపు సినిమాలు, మధ్యలో అడపాదడపా వచ్చి ఎపిసోడ్ అంటే సినిమా కాల్ షీట్స్ అంటారు షూటింగ్కు, అలా రాజకీయాలకు కూడా కాల్ షీట్స్ ఇచ్చిన రీతిలో పనిచేశారు. అంటే ఒకసారి వచ్చి ఒక ఈవెంట్లో పాల్గొని తర్వాత మళ్ళీ పదిహేను రోజుల పాటు స్తబ్దత. అందువల్ల జనసేనకు ఆ రకమైన రాజకీయ యాక్టివిటీ కూడా, అంటే ఒక పొలిటికల్ దినచర్య కూడా లేకుండా పోయింది. దాంతోపాటు పార్టీల పొత్తులు ఒకసారి మొదట్లో టీడీపీ బీజేపీతో ఉన్నారు, ఆ తర్వాత విడగొట్టుకున్నారు, ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశంతో వచ్చారు, మధ్యలో వామపక్షాలతో కలిశారు, లెఫ్ట్ నుంచి రైట్కి మారాడు. అంటే ఒక కన్సిస్టెంట్ పొలిటికల్ వైఖరి కూడా తీసుకోలేదు. దాని ఫలితం కూడా పార్టీ పైన ఉంటుంది. అంటే ఏదో ఒక కోర్ ఐడియాలజీ, కోర్ లక్ష్యమో, కోర్ స్ట్రాటజో, ఏ కోర్ నినాదమో దేనో ఒక ఆధారంగా ఉండాలి.
సో అందువల్ల ఆ రకమైన పొలిటికల్ స్ట్రాంగ్ పొలిటికల్ నరేటివ్ కూడా ఇవ్వలేకపోవడం కూడా జనసేన బలహీనతకు కారణం. అందువల్ల ఒక పార్టీ పెట్టిన వెంటనే బలపడాలని రూలేం లేదు, కానీ ఆ దిశగా దారి మాత్రం వేయాలి. కంపారిటివ్లీ ప్రజారాజ్య వైఫల్యం కూడా జనసేన కొంత వెంటాడుతుంది. కంపారిటివ్లీ ప్రజారాజ్యం మరింత బెటర్ రిజల్ట్ ఇచ్చింది. మొదటిసారి పోటీ చేసే ఉమ్మడి రాష్ట్రంలో పద్దెనిమిది సీట్లు గెలుచుకున్నారు, అందులో అత్యధికం ఆంధ్ర ప్రాంతంలో గెలిచారు, డెబ్బై ఒక్క లక్షల ఓట్లు వచ్చాయి. దాంతో పోలిస్తే Janasena performance relative weak. Pawan Kalyan కూడా ఒక మీటింగ్లో చెప్పారు, ఆ ప్రజారాజ్య వైఫల్యం ఇంకా మా పైన వేలాడుతుంది అని. సో అందువల్ల జనసేన ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ గణనీయ ఎర్ర గౌరవప్రదమైన సీట్లు తెచ్చుకుంటే ఆ పార్టీ మరింతగా బలపడటానికి ప్రాతిపదిక అవుతుంది.